హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను ఒక డిఫరెంట్ టాస్క్ అయితే చేయబోతున్నాను. మనకు దగ్గరలో ఉన్న ఒక అడవి లాంటి తోటలోకి వెళ్ళి ఒక నైట్ మొత్తం స్టే చేయబోతున్నా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీ? హాయ్ గైస్, మనం ప్రజెంట్ తోటలోకి వచ్చాము. తోట చూడండి ఎంత భయంకరంగా ఉందో. కొంచెం లైటింగ్ ఉండగానే ఇంత భయంకరంగా ఉందంటే ఇది నైట్ కొంచెం చీకటిగా ఉండొచ్చు, బాగా ఎక్కువ చీకటిగా ఉండొచ్చు. బట్ కానీ మనం మాత్రం ఒక రాత్రి మొత్తం ఇక్కడ స్టే చేయాల్సిందే కాంచనాతో. ఇది తోట కాబట్టి నేను వచ్చేటప్పుడు వాటర్ కూడా తేవడం మర్చిపోయాను. ఇక్కడ ఒక బోర్ ఉంది. ఈ వాటర్ తగ్గి మనం ఎలా ఉన్నాయి కొంచెం వాటర్ తగ్గి టేస్ట్ చేద్దాం అసలు ఎలా ఉన్నాయిందని.
చూడండి తోట ఎలా ఉంది ప్రజెంట్. ఈ తోట ఎక్కడో తెలుసా? ఇది ఎక్కడంటే, ఈ తోట మరి ఎక్కడో కాదు, జస్ట్ గోపనపాలెం దగ్గరలో వేగపాలెం అనే ఒక చిన్న పల్లెటూరు ఉంటుంది, దాని దగ్గర అనమాట. సో గాయస్, ఇక్కడైతే కొంచెం వాటర్ ఉన్నాయి. నేను వాటర్ తాగడం మర్చిపోయాను. సో ఈరోజుకి మనకి ఏ వాటర్ కొంచెం టేస్ట్ చేద్దాం, బాగుంటే తాగుదాం, లేదంటే కొంచెం ఫైర్ వేసుకుని తర్వాత దాంట్లో వేడి చేసుకుని తాగుదాం. వాటర్ తాగాలన్నా చూడడానికి బాగానే ఉన్నట్టున్నాయి. చూడండి వాటర్లో కింద ఉన్న రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, అంటే పర్లేదు, కొంచెం ప్యూర్గానే ఉన్నట్టున్నాయి. మనం కొన్ని తీసుకుని తాగుదాం. చూడండి ఎంత ప్యూర్ వాటర్ మనకి ఎక్కడ దొరకదు. ఇంకా తాగుదాం కొంచెం, ఎలా ఉన్నా చూద్దాం. బాగానే ఉన్నాయి, పర్లేదు, కొంచెం తాగొచ్చు. మన దగ్గర బాటిల్ లేదు. సో ఓకే, ఇంకా మనం ఇక్కడ కొంచెం చెత్త ఉంది, దీన్ని మనం మంట వేసుకుందాం ఈరోజు నైట్కి. గైస్ ఫోన్లో అయితే చాలా లైటింగ్ చూపిస్తుంది ఇది. మనం చీకట్లో ఉన్నా కానీ ఐఫోన్లో మాత్రం ఎండలో నుంచున్నట్టు చూపిస్తుంది. నిజానికి ఇక్కడంతా వెలుగైతే లేదు, చీకటిగా ఉంది తోట మొత్తం. మనం తిరిగి ఒకసారి చివరి చూడండి దారి, మనం తోట మధ్యలో ఉన్నాం ప్రజెంట్. చూసారు కదా, ఇది మన తోటలో మధ్యలో ఉన్నాము. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే, చీకటి పడిపోతుంది. అప్పుడప్పుడు ఆఫర్లో 500కి ఎంత వస్తే కొనండి. అది చార్జర్ తెచ్చుకున్నాం మనం. ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది చాలా వరకు. ఒక పవర్ బ్యాంక్, మా మామయ్య కత్తెర. ఇది దేనికి యూస్ అవుతుందో నాకైతే తెలియదు, బట్ మనం తెచ్చుకున్నాం. మెయిన్ ఇది. What's time right now?
It's 5:45 p.m.
Guys, చూసారు కదా, ఐదు పావు తక్కువ ఆరు అయింది టైము. తోట అప్పుడే చీకటి అయిపోయింది, ఎంత చీకటి అయిపోయిందో. సో మనం ఈ షెడ్, ఇక్కడ మోటార్ షెడ్ ఉంది, దీంట్లోంచి మనం ఇప్పుడు పవర్ లాక్కోవాలి అక్కడికి. చూసారు కదా షెడ్ ఇది. బాబా షెడ్ కూడా అంత భయంకరంగా ఉంది చూడండి. ఇక్కడ జస్ట్ ఒక్క బోర్డు ఉంది, ఈ బోర్డులోంచి అయితే మనం పవర్ అక్కడ దాకా లాగాలి. నా ఫోన్ ఛార్జింగ్ 10% ఉంది, 10% ఉంది. లక్కీగా మన దగ్గర పవర్ బ్యాంక్ ఉంది కాబట్టి సరిపోయింది. కానీ ముందు దీనికి ఛార్జింగ్ పెట్టచ్చండి. మన దగ్గర 10,000 mAh power bank ఉంది మనకి, పర్లేదు, పవర్ బ్యాంక్ ఫుల్ ఛార్జ్ ఉంది. మనం ఏం చేయాలంటే, ఇది కొంత పవర్ బ్యాంక్ ఉంది కదా, ఈ పవర్ బ్యాంకు అమ్మా కేబుల్ తెగిపోయింది, దీని సగం మొక్క ఇప్పుడు ఉంటే ఓకే, లేకపోతే మాత్రం మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. గాయస్ టైం వచ్చేసి 6 అయింది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో తోట మొత్తం. అది నా బండి, చూసారు కదా, ఏం కనిపించలేదు. ఓకే, ఫ్లాష్ చేసి రికార్డ్ చేద్దాం. నేను కొంతసేపట్లో మంట వేయాలి. అలానే ఇందాక చూపించాను కదా, దాని నుంచి పవర్ కూడా లాగాలి మనం.